గణేష్ నవరాత్రుల కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట పట్టణంలో కోర్టు ముందు ఉన్న శివశంకర్ భక్తమండలి వినాయక మండపం వద్ద మరియు ఆంధ్ర కాలనీ గణేష్ వినాయక మండపం వద్ద మహిళల ఆధ్వర్యంలో కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయా గణేష్ మండపాల వద్ద అన్న ప్రసాద వితరణ కార్యక్రమం గణేష్ మండపాల నిర్వాహకుల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నరసింహాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శుభయా తద్హృదయాత్మజా శుభే శోభనే మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాం ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పదార్థే శ్వేతవరాకల్పే వైవస్వత మనుమంతరే కలిగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీకృష్ణావేణ్యాం భాగీరథి గోదావరి మధ్య ప్రదేశే వినాయక మండపే సమస్త దేవతా బ్రాహ్మణ ఆచార్య హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యాకచాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే దశమ్యాం శుభతిథౌ భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ. అందరూ ఒకసారి అస్మాకం అనుకోండి. యమాచమనీయం సమర్పయామి. మీరు లేవండి చంద్ర బాబు, నిల్చో. పంచామృతాలు తీసుకొని నిల్చొని మెల్ల మెల్లగా అమ్మ నువ్వు ఇటు జరిగి కొద్దిగా ఆయన అటు పోతే మొత్తం పూజ అయ్యేదాకా అట్నే ఉండండి నిల్చొని. లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ఒక చుక్క వాళ్ళ కలశంలో పోయండి, సరిపోతుంది. నువ్వు కూర్చొని అమ్మ అమ్మవారికి వేసుకో తల్లి, అమ్మవారికి వేసుకో. అత పయాది పంచామృతేన స్నపయామి. మీరు అమ్మవారికి కొంచెం కొంచెం చల్లండి, ఎందుకంటే మళ్ళీ కుంకుమ వేస్తారు కదా మీరు, అదంతా మళ్ళీ తడైతుంది కనుక మళ్ళీ చల్లనట్టు కొద్దిగా చల్లుతూ ఉండండి. నేను అభిషేకం చెప్తా, చల్లండి అయ్యా. రెండు గణపతులకు వెళ్ళయ్యా. ఆప్యాయస్వ సమేతుతే విశ్వత సోమవృష్ణియం భవావాజశ్చ సంగతే పయేన స్నపయామి. దధిక్రావన్నో అకారుషం జిష్ణోరస్య వాజినః సురభినో ముఖాకరత్రన ఆయుగుం సీతారిషత్. దధి స్నానం సమర్పయామి. ఓం ఘృతం మిక్షరే ఘృతమస్య యోనిర్ ఘృతే శ్రితో ఘృతము వస్య ధామ అనుస్వదావహ మాదయస్య స్వాహా కృతం వృషభవక్షిహవ్యం ఘృతేన స్నపయామి. మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్న సంతోషధీః మధునక్తముతో ససి మధుమత్పార్థివగుంరజః జౌరాస్తన పిత మధుమానో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః మా దీర్ఘావో భవంతు నః. మధునా స్నపయామి. స్వాదుపవస్త దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవేతనామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుం అదాభ్యః శర్కరయా స్నపయామి. ఫలోదకం. కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయకి ఒక్క చుక్క నీళ్లు పెట్టి కుంకుమ పెట్టండి. చేతిలో పట్టుకొని దండం పెట్టేప్పుడు జుట్టు బయటకు ఉండాలి. మంచి దండం పెట్టుకోండి. రివర్స్ చేయకండి. మంచి దండం పెట్టుకోండి. అక్కడ కొబ్బరికాయ కొట్టేది ఉంది కదా వర్మ, ఎక్కడ?
చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగ దోపివహ. పెద్దవాళ్ళు చల్లాలి, నెత్తిన, చిన్నపిల్లలు కాదు. పుండరీకాక్షం అటు పిల్లల మీద వాళ్ళ మీద అభ్యంతర శుచి. అందరు గౌరవం చేసి పెట్టుకుంటారా అమ్మా? గౌరవం చేయని వాళ్ళు గౌరీ చేసి పెట్టుకోండి. తదంగ నిర్విఘ్న గణాది గౌరీ పూజాం కరిష్యే. ప్రసాద సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి పూజాం కుంకుమ పూజాం అహం. అక్షింతలు నీళ్ళు ఉదకం పెట్టండి. మీరు మగవాళ్ళు అక్షింతలు తీసుకుని ఆడవాళ్ళ చేతులు నీళ్ళు వదలండి. కరిష్యే. యజమాన్యస్య అఖండ సౌభాగ్యవతి పుణ్యఫలావాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరది వినాయక దేవతాం దశ వినాయక దేవతా నవరాత్రోత్సవ సమం అద్య సప్తమ దినే సప్తమ దినే గణపతి దేవత శ్రీ మహాలక్ష్మీ పూజాం కరిష్యే. కలశారాధనం చ కరిష్యే. ఉదకం విడిసిండ్రా? ఆ కలశాన్ని ముట్టుకోండి. కలశస్యోవరస్తని దాయా కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితః మూలే తత్రాస్తో బ్రహ్మ మధ్యే మాతృణా సుతః కృతౌతు సాగరా సర్వే సప్త దీపా వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేదో అరుణః అంగైత్వా సర్వే కలశాంతమాశ్రితాయాం దేవపూజా కుందుక్షేకారక. ఆ కలశంలో అక్షింతలు వేయండి. గంగే చైమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కలశస్థవరణ దేవతాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి.